కొందరు అవసరం కోసం కారు కొనాలనుకుంటారు, మరికొందరు అయితే ఎప్పటికైనా కారు కొనాలని ఇష్టంతో కారు కొనాలనుకుంటుంటారు. సంవత్సరాలు అయితే గడిచిపోతున్నాయి కానీ కారు అయితే కొనలేకపోతున్నారా? కానీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు ఎప్పటి నుంచో కొనాలనుకున్న మీకు ఇష్టమైన కారును కొనేయచ్చు. ఈ వీడియోని చూసేయండి. అందరికీ నమస్తే. నో మీ కడపలో మన కడపలో తిరుపతికి వెళ్లే పాత బైపాస్ లో ఎంజీ షోరూమ్ దగ్గర శ్రీకృష్ణ కళ్యాణ మండపం పక్కన ఉన్న Madhavi Prestige cars club లో వీళ్ళ దగ్గర కేవలం లక్ష నుంచే మొదలయ్యి ముప్పై లక్షల వరకు కార్లు అయితే ఉంటాయి. ముఖ్యంగా మన లాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వారికి అయితే లో డౌన్ పేమెంట్, లో ఈఎంఐ తో ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది. వీళ్ళ దగ్గర రెండు వేల పన్నెండు మోడల్స్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ వరకు అన్ని కంపెనీలు అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర ఉన్నవన్నీ నాన్ యాక్సిడెంట్ బండ్లు, ఒరిజినల్ బండ్లు, షోరూమ్ ట్రాక్ బండ్లే. వీళ్ళ దగ్గర లో బడ్జెట్ నుంచి విఐపి కార్స్ వరకు అన్ని అందుబాటులో ఉంటాయి. మీకు నచ్చిన వెహికల్ ని అక్కడే స్పాట్ లోనే డెలివరీ చేసుకోవచ్చు, స్పాట్ లోనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. మీరు ఏ బడ్జెట్ లో కారు కొన్నా మీరు కొన్న కార్ కి ఫుల్ ట్యాంక్ డీజిల్ ఫ్రీగా కొట్టిస్తారు. మరి ఎప్పటి నుంచో కొనాలని కొనలేకపోతున్నా మీకు నచ్చిన కార్ ని Madhavi Prestige cars club కు వచ్చి కొనేసేయండి. మరెందుకు ఆలస్యం, వెంటనే ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి.